పక్క వాళ్ళ ఇంట్లోంచి పూలు తెచ్చుకోవచ్చా? మనం దేవుడికి పూజ చేస్తాం, ప్రతిరోజు దేవుడికి పూజ చేస్తాం, 2 పూలు పెట్టి నమస్కారం పెడతాం, దీపారాధన చేస్తాం, అగరవత్తి వెలిగిస్తాం, ఏదో ఏ పటికి బెల్లం ముక్కలో బాదం పప్పులో జీడిపప్పులో చేయి చూపించి ఆ రెండు నోట్లో వేసుకుని బయటకు వస్తాం. ఇలా సామాన్యంగా ప్రతి వాళ్ళు ప్రతి ఇంట్లో కూడా ఆస్తికుడైనటువంటి వాడు ప్రతి ఇంట్లోనూ కూడా దేవుడికి పూజ అనేది జరుగుతుంది. ఈ పూజ చేసేటప్పుడు పూలు కావాలి మనకి. ఇదివరకటి రోజుల్లో అయితే మనం పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళం. మన ఇంటి చుట్టూ ఆవరణ ఖాళీ ప్రదేశం చాలా ఉండేది. అందులో పూల మొక్కలు వేసుకునేవాళ్ళం. ప్రత్యేకంగా దేవుడి కోసం అని పూల మొక్కలు వేసేవాళ్ళం. మందార పూలు, నిత్యమల్లె పూలు ఇలాంటివి కొన్ని వేసేవాళ్ళం. నిత్యమల్లె పూలు అంటే నిత్యము పూస్తాయి ఆ పూలు, సంవత్సరం అంతా పూస్తాయి. అలాగే మందార పూలు సంవత్సరం అంతా పూస్తాయి. ఇలాంటి చెట్లు ప్రత్యేకంగా పెంచుకునేవాళ్ళం మనం. కానీ ఇవాళ రోజున పరిస్థితులు మారిపోయినాయి. పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళు వాళ్ళకి ఆ ప్రవీణ్ ఉంది ఇంకా, కానీ మనమంతా బస్తీకి వచ్చేసాం, పట్టణానికి వచ్చేసాం. మరి పట్టణానికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఉండటానికే చోటు లేదు, ఇంకా పూల మొక్కలు ఎక్కడ పెడతాం? మనమే ఒక చిన్న అపార్ట్మెంట్ ఏదో తీసుకుని అందులో ఉంటున్నాం. మరి చుట్టూ ఖాళీ స్థలం కావాలంటే ఎలా వస్తుంది మనకి? పూల మొక్కలు ఎక్కడి నుంచి వస్తాయి? అయితే మీరు కుండీల్లో పూల మొక్కలు పెంచుకోవచ్చు కదా. చెప్పడానికి బాగానే ఉంది, కానీ అంత ఆచరణయోగ్యం మాత్రం కాదు అది. ఎందుకంటే నేను కూడా ఓ అరడజను కుండీలు పెట్టేసి వాటిల్లో రకరకాల మొక్కలు, గులాబీ మొక్కలు కూడా పెట్టాను. అవి ఏదో ఒక రకమైన పురుగు పట్టి ఆ మొత్తం చెట్లన్నీ చచ్చిపోతూ ఉన్నాయి. 2-3 సార్లు తెచ్చిపెట్టాను, ఇంకా లాభం లేదు అని ఆ కుండీలు తీసి బయట పారేశాను. మరి ఇలాంటప్పుడు మన దేవుడికి పూజ పూలు ఎక్కడి నుంచి వస్తాయి? కొనుక్కు తెచ్చుకోవాలి. బయట అమ్ముతాడు, ఓ 10 20 ఇస్తే వాడు ఏదో ఇన్ని పూలు ఇస్తాడు, అవి తెచ్చుకుని దేవుడికి పెట్టుకోవాలి. అయితే మన పక్క వాళ్ళ దొడ్లో గరుడవర్ధన, నందివర్ధన ఇలాంటి చెట్లు ఉన్నాయి. అవి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. నందివర్ధన చాలా పెద్ద చెట్టు అయింది, తెగ పూలు పూస్తుంది. ఆ పూలు కోయటానికి మనకు అందం, ఎందుకంటే చెట్టు చాలా 10 అడుగులు ఎత్తుంది చెట్టు.
కొన్ని కొమ్మలు బయట వైపుకు ఉంటాయి, వాళ్ళ గోడ నుంచి బయటకు వచ్చేసినాయి. కాబట్టి మనం పొద్దున్నే వెళ్ళిపోయి ఆ బయటకు వచ్చినటువంటి కొమ్మల నుంచి ఆ పూలు కాసిని కోసేసి తెచ్చేసుకుంటాం. ఏవి? అదేదో మన సొంత సొమ్మల్లే. ఇలా పక్క వాళ్ళ దొడ్లో ఉన్నటువంటి పూలు కోసుకొచ్చి మనం పూజ చేసుకోవచ్చా? ఇది పెద్ద అనుమానం. చేసుకోవచ్చు, ఎందుకు చేయకూడదు? దేవుడికి పెట్టాల్సింది పూలు అక్కడ, అంతే. ఆ పూలు ఎక్కడి నుంచి తెచ్చావో అని దేవుడు అడగలేదు కదా. కాబట్టి నువ్వు పూలు పక్క వాళ్ళ దొడ్డ నుంచి పూలు తెచ్చి పూజ చేయొచ్చు. కాకపోతే ఒక్క మాట మాత్రం ఉంది, ఆ పూలు ఎవరి దగ్గర నుంచి తీసుకొచ్చావో నువ్వు పూజ చేసినటువంటి ఫలితం వాళ్ళకే పోతుంది తప్పించి నీకు రాదు. ఎందుకని? నువ్వే ఆ పూలు కొనుక్కురాలేదు, ఆ చెట్టుకి ఎప్పుడూ నువ్వు చారెడు నీళ్ళు కూడా పోయలేదు, నీకు దొరికింది కదా అని దాని పూలు మాత్రం కోసి తెచ్చుకున్నావు. మరి ఇలాంటి సమయంలో నీకు ఆ పూలతో చేసినటువంటి పూజకి ఫలితం అనేది నీకు ఎలా వస్తుంది? ఏ రకంగా వస్తుంది? గాలికి పోయే పేలపిండిని కృష్ణార్పణం అంటే నీకు ఫలితం వస్తుందా? ఇదేదో లౌకికంలో అయితే ఉపయోగిస్తుంది అంతే తప్పించి పారలౌకికంలో ఇలాంటివే ఉపయోగించవు. నువ్వు కష్టపడి తీసుకొచ్చి నువ్వు కొనుక్కొచ్చో లేకపోతే మీ దొడ్లో చెట్లు వేసుకుని పెంచి ఆ పూలు తెచ్చి నువ్వు పూజ చేస్తే అప్పుడు మాత్రమే నీకు ఆ ఫలితం వస్తుంది తప్పించి పక్క వాళ్ళ దొడ్లో ఏదో డబ్బులు పెట్టి కొనకుండా దొరికాయి కదా అని వాళ్ళ దొడ్డు నుంచి పూలు తెచ్చేసి నువ్వు పూజ చేస్తే ఆ ఫలితం అనేది నీకు రాదు. ఆ ఫలితం అంతా వాళ్ళకే పోతుంది.